తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత మొదటిసారి రాజ్యసభలో ఆ పార్టీ యొక్క ప్రాతినిధ్యం సున్నా. మొత్తం పదకొండు రాజ్యసభ స్థానాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. సో కేంద్రంలో పార్లమెంటులో ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పార్టీ ఏ బిల్లును పాస్ చేయాలి అన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైసీపీ కీలకం. అండ్ ఇండియా కూటమికి సంబంధించి ఏదైనా బిల్లును అడ్డుకోవాలి అన్నా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ కీలకం. సో ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ ఎంపీలను కొనాలి అని chandrababu Naidu గారు డెబ్బై కోట్లకు బేరం పెడుతూ ఉన్నారు అని ఒక ప్రధాన పత్రిక ఈరోజు బ్యానర్ హెడ్డింగ్ రాశారు. ఒక్కో ఎంపీకి డెబ్బై కోట్ల రూపాయల వరకు బేరం పెడుతూ ఉన్నారు అని. సరే, ఇప్పుడు ఇది ఎంతవరకు వాస్తవం ఉంది అన్న విషయం మనకు తెలియదు కానీ, బట్ chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ప్రస్థానం మొదలవ్వడం నుంచి చూసుకున్నా, అంటే కొనడం దగ్గర నుంచే మొదలైంది. రామారావు గారిని దించిన దగ్గర, వైస్రాయ్ హోటల్లో ఎమ్మెల్యేలందరినీ పెట్టిన దగ్గర నుంచి కూడా ప్రాసెస్ నిన్న మొన్నటి వరకు చూసుకోండి. అసలు హైదరాబాద్ నుంచి ఉమ్మడి రాజధాని పదేళ్లుగా ఉన్నది వదిలిపెట్టుకొని రావడం కోసం కూడా ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu Naidu గారు ఓటుకు నోటు కేసుకు సంబంధించే కదా. అండ్ వైసీపీ ఎమ్మెల్యేలను మొన్నటికి మొన్నే కదా ఇరవై మూడు మందిని ఇలా కొనేసి ఏకంగా అందులో కొందరికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. సో ఈ ప్రస్థానమేమి అంటే ఇదేమి పెద్ద ఆశ్చర్యకరమైన ప్రస్థానం ఏమీ కాదు. సరే, ఆ ప్రధాన పత్రిక రాసింది నలభై నుంచి డెబ్బై కోట్ల రూపాయల వరకు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు, ఆఫర్ పెడుతూ ఉన్నారు, మీరు రండి, మనకి ఎమ్మెల్యేల బలం ఉంది కాబట్టి మళ్ళీ మిమ్మల్ని రాజ్యసభకు పంపుతాను అని chandrababu Naidu గారు చెబుతూ ఉన్నారు. అండ్ chandrababu Naidu గారు ఏమి నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేసిన చరిత్ర అయితే లేదు అని చెప్పి వాళ్ళు కొన్ని రెఫరెన్స్లు రాసుకుంటూ వచ్చారు. నెక్స్ట్ రెండు సంవత్సరాల వరకు రాజ్యసభకు ఎన్నికలు లేవు, అప్పటి వరకు టీడీపీ సున్నానే. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీనే చాలా కీలకం. మరేమైనా chandrababu గారు అనుకుంటూ ఉన్నారేమో, jagan గారిని ఢిల్లీలో మొదట వీక్ చేయగలిగితే తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆయన అనుకున్నట్లు డెవిల్ను లేకుండా చేద్దామని చెప్పి ఆయన పదే పదే అంటున్నారు కదా. ఏ రకంగా లేకుండా చేయడమో నాకైతే తెలియదు, కానీ అందులో భాగంగా మొదట ఢిల్లీలో వీక్ చేసి తర్వాత ఏపీలో కూడా నిర్వీర్యం చేయాలని ఎత్తుగడగ తెరలేపినారంటే మనమేం దాన్ని కొట్టిపడేయలేం కొట్టిపడేయలేం. సరే, ఇప్పుడు డెబ్బై కోట్లకు ఆఫర్ పెడితే ఎవరైనా రాజ్యసభ ఎంపీలు ఆఫర్కు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా లేదా అనేదాన్ని కూడా మనమేమీ కొట్టిపడేయలేం. అండ్ ఇందులో ఉన్నటువంటి వాస్తవం ఎంత అన్నది కూడా మనకైతే తెలియదు. ఆ ప్రధాన పత్రిక బ్యానర్ హెడ్డింగ్ పెట్టుకుంటూ రాసుకుంటూ వచ్చారు, డెబ్బై కోట్లకు బేరం పెడుతూ ఉన్నారు అని.